శారీ ఆల్ ఓవర్ మనకి ఇట్లా టిష్యూ వీవింగ్ మ్యాంగో డిజైన్ తీసుకున్నారు. బార్డర్ చాలా రిచ్గా ఉంది. ఈవినింగ్ పార్టీస్కి, రిసెప్షన్స్కి వాటికి బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ బాందిని వీవింగ్తో వస్తుంది. ఇది రిచ్ పళ్ళు, రంకాట్ డిజైన్ పళ్ళు. బ్లౌజ్ ఇలా వస్తుందండి, విత్ బార్డర్ తోటి వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది బాందినీలో. హెవీగా మనకి ఇట్లా బార్డర్ చిన్నగా వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ మొత్తం యూనిక్ వీవింగ్ ఇచ్చారు. షార్ట్ రిచ్ పళ్ళు విత్ డిజైనర్ టాజల్ ఇచ్చారండి. మొత్తం all over zari weaving, grand work ఉందన్నమాట. అంటే ఫ్యాన్సీలో పట్టు కాకుండా ఫ్యాన్సీలో కొంచెం స్టైలిష్గా డిజైనర్ లుక్ కావాలనుకుంటే ఒక మంచి ఆప్షన్. ఇది ఇంకా ట్రెండింగ్ కలరు. ఈ కలర్లో మనకి ఇంకా ఏం లేదనుకుంటే ఒక మంచి ఆప్షన్. పిల్లలకి ఏదైనా లెహంగాస్ చేయించినా కూడా కలర్ చాలా స్టైలిష్ అండ్ ట్రెండీ లుక్ తోటి ఉంటుంది. డిజిటల్ ప్రింట్ అండ్ జరీ ఈ విధంగా బూటీస్తో వచ్చిందండి. ఇక్కడికి బార్డర్స్ వచ్చాయి.
జరీ ఎంబోజ్ వచ్చింది ఇది.
యా, సో పళ్ళు ఇలా క్లాసీగా ఉందండి. ఇదైతే మనకి ఒక ఎయిటీన్ థౌసండ్ రూపీస్ చీరలాగా గ్రాండ్గా ఉందండి, బాగుంది. ఇలాంటి యూనిక్ చీరలు ఉంటాయి మీకు గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో. హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మనం golden blue emporia Kothapet Victoria Memorial metro స్టేషన్కి just three four minutes walkable డిస్టెన్స్లో ఉండే ఈ షాప్లో మంచి మంచి ఫ్యాన్సీ అండ్ పట్టు చీరల్ని చూడబోతున్నామండి. From the range two thousand. ఈ వీడియోలో మీకు బనారసి sarees, tissue sarees, georgettes, soft Chanderi మీద పట్టు వీవింగ్ వచ్చినవి, సెమీ పట్టులో చాలా రకాలు చూపిస్తున్నామండి. సో ఈ వీడియోలో అయితే చాలా మంచి యూనిక్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు షాప్ని విజిట్ చేయండి, క్వాలిటీ అది కూడా ఫీల్ అవ్వచ్చు. చిన్న షాప్ అండి, లిమిటెడ్ కలెక్షన్స్ ఉంటాయి, బట్ చాలా యూనిక్గా ఉంటాయి. కంప్లీట్గా వర్త్ఫుల్ మెటీరియల్ అయితే మీకు ఇక్కడ ఉంటుందండి. వెరైటీస్ చూద్దాం. Hi sir, ఈ వీడియోలో ఏమేమి చూపిస్తున్నామండి?
Hello madam, ఈరోజు మనం వచ్చేసి starting two thousand premium Chanderi cotton with jaal వీవింగ్లో మొత్తం ఇలా వర్క్ వచ్చిన sarees two thousand rupees after discount, shipping extra అండి.
ఓకే
సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మన దగ్గర ఈరోజు వీడియోలో అరౌండ్ సిక్స్ థౌజండ్ వరకు ఉన్నాయి మేడం.
ఓకే, పట్టు చీరల దాకా.
అన్ని వెరైటీ అన్ని రేంజెస్ పెట్టాం అన్నట్టు.
ఫస్ట్ ఇది మెటీరియల్ ఏంటండి?
ఇది వచ్చేసి కాటన్ మేడం. కాటన్లో కూడా ప్రీమియం ఇది డిస్కౌంట్లో ఉంది కాబట్టి two thousand rupees only, shipping charges extra.
చందేరి స్టైల్. okay, మొత్తం జాల్ weaving. Okay అండి, పళ్ళు పార్ట్ ఇలా వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా మీనా వీవింగ్ బూటీ అనేది వచ్చింది. ఇది కాటన్ లాగా ఉంది, బట్ సాఫ్ట్ చందేరి ఉంటుంది కదా, ఆ మెటీరియల్తో ఆల్ ఓవర్ జాల్ వీవింగ్, డీసెంట్గా బార్డర్స్ అది వచ్చాయండి. దీనికి బ్లౌజ్ ఏంటంటే ప్లెయిన్గా ఇస్తారు, సింపుల్ బార్డర్ తోటి వచ్చేస్తుందండి. మెటీరియల్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది ఈ చీరకి, especially two thousand after discount అండి.
అవును మేడం,
ఓకే, సో శారీ డ్రేప్ చేస్తే మనకి బాగుంటుంది. పేస్టల్ షేడ్స్ వస్తాయండి దీంట్లో. మంచి బ్యూటిఫుల్ ఫోర్ కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన చీరని ఆన్లైన్లో అయినా మీరు ఆర్డర్ ప్లేస్ చేయొచ్చండి.
మనము షాప్ ఓపెన్ చేసినప్పటి నుంచి షిప్పింగ్ ఫ్రీ ఇచ్చాం మేడం.
ఓకే
సో మా డిటీడీసీతో కాంట్రాక్ట్ అయిపోయింది.
ఓకే
సో మేము ఇంకా ఇప్పుడు అడిషనల్ ఛార్జెస్ పే చేయాలన్నట్టు.
ఓకే
అందు దానివల్ల షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అన్నట్టు. ఏ శారీకైనా సరే, ప్రీవియస్ వీడియో అయినా సరే, ఈ వీడియో అయినా సరే, ఏ వీడియో అయినా సరే
ఓకే అండి. సో లాస్ట్ వీడియోస్లో ఫ్రీగా ఉన్నా ఇప్పుడు ఆ చీరలు కొనుక్కోవాలన్నా షిప్పింగ్ అడిషనల్ అనమాట.
అంతే మేడం.
ఓకే, సో ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ అండి. ఇది ఇంకొక డిజైన్. ఇప్పుడు దాకా ఇలాంటి వీవింగ్ చూసారు కదా, కొంచెం దగ్గర దగ్గరగా ఈ డిజైన్. సో ఇదే అదే మోడల్లో అదే మెటీరియల్తో ఈ వీవింగ్ అనేది కొంచెం మారింది. ఇది కూడా ఒకసారి చూడండి. యా, సో ఇది ఒక వీవింగ్లో ఇచ్చారండి. ఇక్కడ వీళ్ళు ఇచ్చిన ఈ గోల్డెన్ జరీ కూడా చాలా నీట్గా నీట్గా బాగుంది. మీనా బూటీస్ కూడా వచ్చాయి.
ఇవి తెప్పించడానికి కారణం ఏంటంటే మాకు వ్యూవర్స్ చాలామంది మెసేజ్ పంపించారు మేడం, ఇలాంటి sarees పెట్టండి అని.
ఏమని? Okay sir. So ఇందులో కూడా మనకి ఈ కలర్ ఒకటి ఉందండి. ఈ వీవింగ్ చూసారు కదా, మెత్తగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, రోజంతా డ్రైప్ చేసుకుని ఉండొచ్చు మనం చీరని. ఇది కూడా same material sir?
Same similar material అనే, కానీ డిజైన్స్ వేరు, బార్డర్స్ వేరు.
సో ఇట్లా ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ అలా లేకుండా ఇట్లా లీఫీ డిజైన్, ఒకటేమో జరీతోటి ఒకటేమో థ్రెడ్ తోటి తీసుకొని మనకి బార్డర్ ఇలా నీట్గా ఇచ్చారండి. టూ థౌజండ్ రూపీస్లో ఉన్నాయి ఈ చీరలన్నీ. మీకు మీరు విజిట్ చేయొచ్చండి. విజిట్ చేస్తే ఈ క్వాలిటీ అనేది మీరు ఫీల్ అవ్వచ్చు. వీటితో పాటు మంచి మంచి పట్టు చీరలు కూడా ఉన్నాయి కదా. ఇలా ఈ ఈ లీఫీ డిజైన్ అయితే మనకి చాలా క్లాసీగా ఉంటుందండి. కలర్స్ బాగున్నాయి, యూనిక్గా ఇలా వస్తుంది. డ్రేప్ చేసుకుంటే కూడా ఆఫీస్ వేర్గా అలా వాడుకోవడానికి టీచర్స్కి వాళ్ళకి కూడా బాగుంటుందండి. క్లాసీగా ఉంది, విత్ బార్డరు డీసెంట్గా ఉంది. ఇంకో కలర్ మంచి పిస్తా షేడ్కి మనకి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్తో వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి three thousand rupees shipping charges extra.
ఇదేంటండి మెటీరియల్?
ఇది వచ్చేసి ఫ్యాన్సీలో
ఓకే, ఇలా మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ అండ్ జరీ ఈ విధంగా బూటీస్తో వచ్చిందండి. ఇక్కడికి బార్డర్స్ వచ్చాయి.
జరీ ఎంబోజ్ వచ్చింది ఇది.
యా, సో పళ్ళు ఇలా క్లాసీగా ఉందండి. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ మనకి ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది. ఇలా సింపుల్ డిజిటల్ ప్రింట్తో వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనం మల్టీపర్పస్ వాడచ్చు. ఇది వచ్చేసి బ్లౌజ్ విత్ బార్డర్తో క్యారీ చేశారండి. శారీ ఆల్ ఓవర్ మనకు లుక్ ఇలా వచ్చేస్తుంది.
ఇందులో ఇంకో కలర్ ఉంది మేడం.
ఇదెంతండి ప్రైస్?
ఇది వచ్చేసి three thousand rupees.
Three థౌజండ్లో సాఫ్ట్ మెటీరియల్. ఇలా ఎంత ఫాలింగ్ ఉందో అండి, చాలా నీట్గా ఉంది డ్రైప్ చేస్తే కూడా. అంటే త్రీ థౌజండ్ అంటే మనకు అట్లా ఎక్కువ అనిపించవచ్చు కానీ బట్ మెటీరియల్ చాలా బాగుంది ఇందులో.
ప్రీమియం క్వాలిటీ కదా మేడం, ప్రీమియం క్వాలిటీ.
యా, మనకు వీటిలో కాపీలు కూడా ఉంటాయండి, తక్కువ రేట్లో కనిపించవచ్చు. ఈ మెటీరియల్ బాగుంది అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
నెక్స్ట్ వచ్చే సారీ వచ్చేసి
ఓకే, నెక్స్ట్ ఏంటి సార్?
నెక్స్ట్ వచ్చేసి బనారస్లో వీవింగ్లో వచ్చిన శారీ మేడం ఇది.
ఓకే
ఇది మనం పట్టు స్టైల్ కాకుండా ఫ్యాన్సీ స్టైల్ అన్నట్టు.
ఓకే
ఇది ఇప్పుడు మొత్తం ఇప్పుడు అంబానీ హ్యాంగ్ ఓవర్లు ఉన్నారు కదా అందరూ.
అవునండి.
సో ఆ హ్యాంగ్ ఓవర్లో ఇది మంచి శారీ కొనుక్కోవడానికి.
ఓకే, మంచి కలర్, డిజైన్, వీవింగ్ ఎవ్రీథింగ్ చాలా యూనిక్గా ఉందండి.
వాళ్ళ ఏమో లక్షల్లో ఉంటాయి,
పళ్ళు మనమేమో సింపుల్గా.
Four thousand only.
Okay, four thousand shipping additional అండి. ఇలా వస్తుంది శారీ డ్రైప్ చేసుకుంటే మొత్తం all over zari weaving grand work ఉందన్నమాట. అంటే ఫ్యాన్సీలో పట్టు కాకుండా ఫ్యాన్సీలో కొంచెం స్టైలిష్గా డిజైనర్ లుక్ కావాలనుకుంటే ఒక మంచి ఆప్షన్. సో
ఇది మంచి ఎంత వర్క్ ఉంది చూడండి మేడం, ఇది చాలా బాగుంది.
యా సో దీనికి బ్లౌజ్ ఎలా వస్తుందంటే దీనికి సింపుల్గా అంటే శారీ ఆల్ ఓవర్ వీవింగ్ ఉంది కదండి. సో బ్లౌజ్ ఏంటంటే ఇట్లా విత్ బూటీస్తో మనకి ఈ విధంగా విత్ స్లీవ్స్కి బార్డర్తో క్యారీ చేశారు. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా వచ్చేస్తుంది. ఓకే,
నెక్స్ట్ ఇది ఇంకో కలర్ ఆప్షన్.
అందులోనే ఇది ఒక మంచి కలర్ అండి, beautiful colour, all over weaving, మంచి డిజైనర్ చీర లాగా ఉంది. ఓకే,
నెక్స్ట్ ఇంకో కలర్ డిజైన్ కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది, ఎందుకంటే కలర్ మారుతుంది కదా.
ఇందులో యా ఈ మూడు కలర్స్ డిజైన్ ఒకటి.
నెక్స్ట్ ఈ sari madam four thousand five hundred.
ఇదేంటండి మెటీరియల్?
ఇది కూడా బనారస్లో ఫ్యాన్సీ ఫ్యాన్సీ sarees అడుగుతారు కదా మేడం, అది ఫ్యాన్సీ ఫ్యాన్సీ కింద వస్తుంది.
అవును.
డిజైనర్ వేర్ శారీ ఇది, మంచి మీనాకారి ఉంది అందులో.
ఓకే, సో హెవీగా మనకి ఇట్లా బార్డర్ చిన్నగా వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ మొత్తం యూనిక్ వీవింగ్ ఇచ్చారు. షార్ట్ రిచ్ పళ్ళు విత్ డిజైనర్ టాజల్ ఇచ్చారండి. ఇదేంటంటే ప్లెయిన్ బ్లౌజ్కి మనకి విత్ బార్డర్తో వచ్చేస్తుంది చీర. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉంది. ఇందులో కలర్స్ దొరుకుతాయా సార్?
ఇది సింగిల్ పీసే ఉంది మేడం. ఇది లాస్ట్ వీడియోలో ఒక కలర్ ఉండే, దానికి యాడ్ అని ఇది.
ఓకే ఓకే అండి, ఒక మళ్ళీ అది అది క్లోజ్ అయింది, ఈ కలర్ యాడ్ చేశారు. సో డ్రైప్ చేస్తే బాగుంటుంది, సింగిల్ లేయర్ వేసుకుంటే బాగుంటుందండి యంగ్స్టర్స్కి. ఇది ఇంకెవర్ ట్రెండింగ్ చీరలు ఇవి అయితే. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ మనకి ఇలా వస్తుందండి. కలర్ కూడా చాలా బాగుంది చీర. నెక్స్ట్ వెరైటీ
ఇది కూడా సింగిల్ పీసే, ఇది కూడా four thousand five hundred shipping additional.
Paithani వీవింగ్లో మనకి ఇలా బార్డరు శారీ హెవీగా వచ్చింది. ఇది బయట
ఇందులో కాపర్ జరీ వచ్చింది, ఇందులో కలర్ బాగుంది. ఇందులో
ఇది బ్లౌజ్ అండి, ఇలా హెవీగా బ్లౌజ్ విత్ పైతానీ బార్డరు. చీర ఆల్ ఓవర్ మనకి ఇలా హెవీగా ఇచ్చారు.
మనం ప్రతి వీడియోలో పైతాని ఒక అడిషనల్ ఉంటుంది చూడండి మేడం.
యా, ఇదే చీర బయట కట్టున్నారు కదండి, మంచి పింక్ లాంటి కలర్లో, మజంతా పింక్లో.
అది అది పటోలా, అది పటోలా, ప్యూర్ పటోలా అది.
ఓకే, ఎంతండి ఇది ఇప్పుడు?
ఇది ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్.
ఇదైతే మనకి ఒక ఎయిటీన్ థౌసండ్ రూపీస్ చీరలాగా గ్రాండ్గా ఉందండి, బాగుంది. ఇలాంటి యూనిక్ చీరలు ఉంటాయి మీకు గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో. చిన్న షాపు, లిమిటెడ్ కలెక్షన్స్ ఉన్న అన్నీ కూడా మంచిగా యూనిక్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. పిల్లలకి ఏదైనా లెహంగాస్ అట్లా చేయించిన ఈ పర్టికులర్ శారీ చాలా బాగుంటుంది.
ఇంకో ఫ్యాన్సీలో ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది బార్డర్ కూడా బాగుంది దీనికి.
సో శారీ ఇలా వచ్చేస్తుంది, శారీ ఆల్ ఓవర్ పళ్ళు పార్ట్ ఇదండి.
కొంచెం సింపుల్ బార్డర్ అడుగుతారు కదా మేడం, ఇది బాందిని దాంట్లో డిజైన్లో ఇవన్నీ న్యూ కలెక్షన్ మేడం, ఏవి కూడా ఓల్డ్ ఏమి లేవు ఇందులో.
ఓకే, ఓకే, ఇలా మీకు అన్నీ కూడా పళ్ళుకి ఇలా మంచి డిజైనర్ టాజిల్స్ తీసుకున్నారు. ఇంకా శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇదే లుక్తో వచ్చేస్తుందండి. ఎంతండి ఇది price?
Four thousand five hundred shipping additional.
Okay, So ఇదంతా కూడా ఇలా బాందిని స్టైల్ వీవింగ్, క్లాసీగా యూనిక్గా ఉంటుంది కట్టుకున్నప్పుడు కూడా. ఈ చీరలు మంచి ఫాల్ మెటీరియల్తో వచ్చాయి. ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో సెమీ పట్టు శారీ బనారస్లోనే designer wear sari madam.
ఓకే
Regular Banaras కాకుండా డిజైనర్ వేర్ వచ్చింది.
ఓకే
ఇందులో పళ్ళు అండ్ బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ ఏమో క్లాసికల్ బనారస్ బూటాస్ వస్తాయి కదా అలా.
ఓకే ఓకే నైస్ అండి. బ్యూటిఫుల్ టూ కలర్స్తో వచ్చింది. ఎంతండి ఇది ప్రైస్?
ఇది three thousand five hundred
Okay,
shipping additional అంతే,
ఇలా వస్తుందండి. బోర్డర్ అనేది క్లాసీగా వచ్చింది. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ అండి. బ్లౌజ్ మనకి ఏదైతే బార్డర్ కలర్లో గ్రీన్ ఉందో అది విత్ బూటీస్ తోటి వచ్చింది. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము. సో ఇందులోనే మనకి ఇలాంటి కలర్స్ ఉన్నాయి, కలర్ చాయిస్ ఉంది. ఇదే మెటీరియల్లో మనకి ఇది ఇంకొక డిజైనా, సేమ్ ప్రైస్ అండి ఇది కూడా?
Same price
okay, so ఇది కూడా మనకి ఇంకొక డిజైన్. నెక్స్ట్ ఇంకొక వెరైటీ చూద్దామండి. సో ఇంకొక చీర అండి, మంచి ఫాల్ మెటీరియల్తో ఇలా యూనిక్గా వచ్చింది. శారీ కలర్ బాగుంది. అండ్ ఇదంతా కూడా గోల్డ్ జరీ బూటీస్ వచ్చాయండి. కింద చిన్న బార్డర్ అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. మల్టీ శారీస్కి వాడచ్చు. ఎంతండి ఇది ప్రైస్ రేంజ్?
త్రీ ఫైవ్.
త్రీ. ఇదేంటి అసలు మెటీరియల్? జార్జెట్ లాగా మెత్తగా ఫాలింగ్గా బాగుంది. కలర్ కూడా మంచి యూనిక్ కలర్ అండి. ఇలా సో ఇలాంటి మెటీరియల్లోనే మనకి ఇవి డిజైన్స్ వేరే.
ఇందులో ఆప్షన్స్ ఉన్నాయి
ఇవన్నీ కూడా సేమ్ ప్రైజింగా?
అంతే మేడం.
ఓకే అండి.
నెక్స్ట్ ఇది ప్రీమియం రేంజ్లో. ముందు మన దగ్గర ఈ కలర్ ఉండే, ఈ కలర్లో ఉండే ముందు, దానికి నెక్స్ట్ యాడ్ ఆన్ అయింది కలర్.
ఓకే ఓకే కలర్స్ యాడ్ ఆన్ అయ్యాయి. ఇదేంటంటే శారీ ఆల్ ఓవర్ బాందిని వీవింగ్తో వస్తుంది. ఇది రిచ్ పళ్ళు, రంకాట్ డిజైన్ పళ్ళు. బ్లౌజ్ ఇలా వస్తుందండి, విత్ బార్డర్ తోటి వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది బాందినీలో. ఎంత సార్ ఇది price?
Six thousand.
Six thousand. ఇవేంటంటే మార్కెట్ ప్రైస్ విడ్ది చాలానే ఉంటుందండి. చాలా ప్రీమియం ఉంటుంది. మెటీరియల్ డిజైన్ హెవీగా ఉంటుంది. ఎవర్ గ్రీన్ డిజైన్స్. ఇప్పుడు ఒకటి తీసుకుంటే మేము వెంటనే ఓల్డ్ అయిపోతుందని కాకుండా ఎక్కువ రోజులు వాడుకోవచ్చు కదా, అలాంటి డిజైన్ ఇది. ఇందులో అదర్ కలర్ కూడా ఉంది.
ఇది ఇంకా యూనిక్ డిజైన్ ఇది.
సో ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అండి. కింద వైపున అలా వచ్చేసి పై వైపునంతా ఇలా వస్తుంది డిజైన్. చాలా బాగుంది. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ వచ్చేసి సెమీ పట్టులో
ఓకే, సో ఫ్యాన్సీ సెక్షన్ చూసాం కదండి, పట్టు సెక్షన్కి మూవ్ అవుతున్నాము. ఇవి స్టార్టింగ్ ప్రైస్ రేంజ్ ఎంత ఉంటుంది సార్?
ఇది ఫోర్ ఫైవ్. ఇది సెమీ పట్టు.
ఓకే, ఆహా,
ఇది ఇది బార్డర్ వెంకటగిరి ఇమిటేషన్ ఇది.
ఓకే, ఇలా బిగ్ బార్డర్తో వచ్చింది. కొంచెం డిజైనర్ బార్డర్ లాగా క్యారీ చేశారండి. ఇదంతా కూడా సిల్వర్ బూటీస్ క్యారీ చేసి పైన త్రీ ఫోర్ ఇంచెస్ బార్డర్తో ఎండ్ చేశారు. పళ్ళు పెద్దగా వచ్చిందండి. ఇలా బ్లౌజ్ వచ్చేసి మనకి running pink colour border colour వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ వైజ్ ఇలా ఉంటుంది. వీటిలో ఇప్పుడు చాలా న్యూ స్టాక్ యాడ్ అయిందండి. రాబోయేదంతా మనకి పెళ్ళిళ్ళ సీజను, శ్రావణ మాసం పూజలకి ఇట్లా పట్టు కావాలి అనుకుంటే, అంత ఎక్కువ కాస్ట్ మనం ఎక్కువ రోజులు వాడం కదా అనుకునే వాళ్ళకి ఒక మంచి ఆప్షన్. సో ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయి సార్?
ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ colours.
ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగానా? ఇది four thousand five hundred.
Five hundred
So ఇంకొక చీర భలే ఉందండి కలర్ కాంబినేషన్. ఇది కూడా అంతే, వెంకటగిరి పట్టుకి మనకి కొంచెం రిప్లికా అని చెప్పాలి. గ్రీన్కి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్తో ఆసమ్ ఉందండి ఈ చీర. వీడియో కాల్ కావాలన్నా తీసుకోవచ్చు. సో ఇది ఇంకొక వెరైటీ, బ్లూకి మనకి మంచి మజంతా పింక్ కలర్ కాంబినేషన్లో. ఇవన్నీ రిచ్ బార్డర్స్ అండి. మనకి వెంకటగిరి కానీ గద్వాల్ ఆ బార్డర్స్ వస్తాయి ఈ విధంగా. సో అందులోనే ఇది ఇంకొక చీర. ఇవన్నీ కూడా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బడ్జెట్లోనే ఉంది. ఇంకొకటి వచ్చేసి మనకి బ్లూ. ఇది బాగా ఫేమస్ అయిన డిజైన్ అండి, మంచి డిజైనర్ పట్టు చీరల్లో. అండ్ ఇది వచ్చేసి బార్డర్, బార్డర్ లుక్ కూడా చాలా బాగుంది. సో మీ కలర్ కాంబినేషన్ ఓకే అనుకుంటే స్క్రీన్ షాట్ ఇవ్వండి. దీనికి సంబంధించి ఇంకేదైనా క్లియర్గా వీడియో కాల్ కూడా తీసుకోవచ్చు. సో ఇందులోనే ఇది ఇంకొక కలర్ అండి, చాలా యూనిక్ ఉంది కదా. ఈ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇది ఒక యూనిక్ కలర్ అండి, చాలా రేర్ కలర్ ఇది మనకి. ఈ పైన ఉండే కలర్ దీనికి మంచి బ్లూలో ఇచ్చారు. బార్డర్ కూడా చాలా హైలైట్ చేశారండి. టూ ఇలా టూ డివైడర్ బార్డర్స్ ఇచ్చేసి ఈ డిజైన్ కూడా బాగుంది. అండ్ ఇందులోనే మీకు ఇలా క్వాంటిటీ కూడా అవైలబుల్ ఉంది. కొంతమంది ట్విన్నింగ్ sarees లాగా కూడా తీసుకోవాలనుకుంటారు కదా, మామ్ తీసుకొని డాటర్కి ఏదైనా లెహంగా అట్లా స్టిచ్ చేయించుకోవడానికి కూడా బాగుంటుంది. సో ఈ చీర కూడా ఇందాక చూసాము, ఇది ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది. ఇవన్నీ కూడా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి.
shipping extra.
ఎస్, ఇలా బిగ్ బార్డర్ తోటి వస్తుందండి. సో ఇది వచ్చేసి sari all over. And blouse వచ్చేసి మనకి సింపుల్గా బార్డర్ కలర్లో ఉన్నాయి అన్నిటికీ కూడా ఇలా బార్డర్ తోటి క్యారీ చేస్తారు. శ్రావణ మాసం పూజలకి పట్టు లుక్ ఇస్తూ మనకంత హెవీగా లేకుండా ఈజీగా మన పనులన్నీ చేసుకునే దానికి యూజ్ అవుతుందండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో ఇందులోనే మీకు టిష్యూ బేస్ sarees కూడా ఉన్నాయండి. వీటి తర్వాత అవి కూడా చూద్దాము. ఈ ఈ డిజైన్ మనం ఇందాక ఇంకొక రేర్ కలర్లో చూసాం కదా, ఈ కలర్ కూడా బాగుంది. సో ఇందులో ఏంటంటే ఇదంతా సిల్వర్ జరీ బూటీస్ వచ్చాయి, ఇందులో గోల్డెన్ జరీ బూటీస్ వచ్చాయి. నెక్స్ట్ వెరైటీ ఇవన్నీ కూడా కొంచెం టిష్యూ మిక్స్తో వచ్చాయండి. నెక్స్ట్ పట్టు చీరలు.
Same price four thousand five hundred.
Okay, ఇప్పుడు దాకా చూసినవి మన ఏంటంటే ప్యూర్ లైట్ వెయిట్ కంచిపట్టు స్టైల్లో ఎక్కువగా టిష్యూ రాకుండా వచ్చాయి విత్ బూటీస్ గోల్డ్ జరీతో. ఇదేంటంటే మొత్తం టిష్యూ బేస్తో ఉంటుంది చీర. పైన మనకి ఒక five inches four inches border వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇట్లా టిష్యూ వీవింగ్ మ్యాంగో డిజైన్ తీసుకున్నారు. బార్డర్ చాలా రిచ్గా ఉంది. ఈవినింగ్ పార్టీస్కి రిసెప్షన్స్కి వాటికి బాగుంటుంది. పళ్ళు పార్ట్ బ్లౌజ్ కూడా మనకి ఇలా హెవీ బ్రేక్అవుట్ బ్లౌజ్ తీసుకున్నారండి. ఇది four thousand five hundred rupees రేంజ్లో వస్తుంది. ఇట్లా హెవీ లుక్ టిష్యూతో కావాలి అనుకునే వాళ్ళకి మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయండి. సో ఇందులో ఉండే కలర్స్ చూద్దాము. ఇది చూడొచ్చు, ఇది కూడా అంతే, ఒక ఎయిటీన్ థౌజండ్ రేంజ్ చీర ఉంటుంది కదా, వాటిలో సెమీ లాగా చేపించుకున్న చీరలండి. ఈ రెండు కలర్లు కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో. ఇది కూడా అంతే అండి, హెవీ బ్రైడల్ పట్టు చీర లుక్ తోటే వచ్చింది. మీరు ఏదైనా కలర్ కాంబినేషన్ నచ్చితే స్క్రీన్ షాట్ ఇవ్వండి, దాన్ని వీడియో కాల్లో చూసుకొని ఒకవేళ హైదరాబాద్లో లేని వాళ్ళు అలా ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. ఒకవేళ మీరు హైదరాబాద్లో ఉంటే విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. గోల్డెన్ బ్లూ ఎంపోరియా, ఇది కూడా అంతే హెవీ లుక్తో ఉంది చూడండి, ఆల్ ఓవర్ వీవింగ్తో ఒక మంచి పెళ్లి చీరలాగా వాడచ్చు. శారీ కలర్ కాంబినేషన్ ఇది మనందరికీ నచ్చే డిజైన్ అండి. లుక్ వైజ్ చాలా బాగుంది, పెద్ద బార్డర్తో. ఒకవేళ హెవీగా కావాలి పిల్లలకి ఏదైనా లెహంగాస్ చేయించాలన్నా ఫోర్ ఫైవ్లో మనకి హెవీ లుక్ తోటి బాగుంది సెమీ పట్టు చీర. నెక్స్ట్ ఇది కూడా బాగుంది చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ తోటి ఇట్లా మీనా బూటీస్ వచ్చాయి. ఇదంతా కూడా చెక్స్ ప్యాటర్న్ డిజైన్ వచ్చిందండి పట్టు చీర మొత్తం కూడా. కలర్ కాంబినేషన్ రియల్గా చాలా బాగుందండి.
ఇప్పుడు మీరు చూపిస్తున్న శారీ వచ్చేసి ఫైవ్ థౌజండ్.
ఫైవ్ థౌజండ్ రేంజ్లో. పళ్ళు పార్ట్ మనకి ఇట్లా హెవీ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి ఇలా బార్డర్ కాంట్రాస్ట్లో ఇచ్చారు, ఇలా మొత్తం వర్క్ తోటి. కలర్ కాంబినేషన్ రియల్లీ ఎక్సలెంట్ ఉందండి. శారీ డిజైన్ కూడా చాలా బాగుంది. అంటే మనకు ఒక హెవీ పట్టు చీర ఇరవై రెండు వేలు ఇరవై ఐదు వేలు ఆ రేంజ్ లుక్ ఉంది, ఫైవ్ థౌజండ్లో ఉంది. మీకు నచ్చితే ఒకవేళ ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చండి.
ఇప్పుడు చూసేవన్నీ five thousand madam. Next ఇందులో అంతా మీనాకారి వర్క్ వచ్చింది.
okay ఓకే, మొత్తం టిష్యూ బేస్ తోటి ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్తో వచ్చాయి, అన్నీ యూనిక్గా ఉన్నాయండి.
ఇది చాలా గ్రాండ్ ఉంది. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. అందులో త్రీ కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఈ డిజైన్ ఏంటంటే స్ట్రైప్స్ లాగా వచ్చాయండి అక్కడక్కడ.
ఇది ఓపెన్ చేయండి madam.
Okay, so colour open చేద్దాము. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉంది ఈ చీర అయితే. సాఫ్ట్గా ఉందండి, ఇంకొంచెం లైట్ వెయిట్, పళ్ళు కూడా ఇట్లా రిచ్గా వచ్చింది. శారీ ఆల్ ఓవర్ మనకి ఈ డిజైన్తో ఇచ్చారండి. బ్లౌజ్ టిష్యూతో వచ్చింది. కింద చూస్తే మీకు బిగ్ బార్డర్ ఉంటుంది బ్లౌజ్కి. సో శారీ డ్రైప్ చేస్తే లుక్ అనేది ఇలా వచ్చేస్తుందండి. మొత్తం కూడా మనకి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో. కొంచెం దానికి దగ్గరగా ఉండే కలరే, ఇంకొంచెం గ్రీన్ షేడ్ ఎక్కువ ఉంది దీంట్లో. ఇంకొకటి లైటర్ షేడ్ అండి, క్లాసీ కలర్ కాంబినేషన్. అన్నిటికీ కూడా మెజంతా పింక్ బార్డర్స్ ఇచ్చారు. బార్డర్స్ బిగ్ బార్డర్స్ బాగా వచ్చాయి. ఇదండి నెక్స్ట్, ఇది కూడా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇందాక చూసాం కదా.
Four five.
ఇది క్లాసీగా పెళ్లి చీర లాగానే ఉంటుంది, హెవీ లుక్ ఉంటుందండి. పెళ్లి కూతురిని చేయడానికి అలాంటి దానికి కూడా కొంచెం తక్కువ రేట్లో కావాలి అనుకుంటే ఒక మంచి ఆప్షన్. గ్రాండ్ లుక్ ఉంది చూడండి, లుక్ వైజ్ చీర. పళ్ళు పాటు రిచ్గా ఉందండి. బ్లౌజ్ మనకి టిష్యూతో వస్తుంది.
క్లాసీ కలరే. ఇందులో కలర్ కూడా బాగుంది, డిజైన్ కూడా చాలా హెవీగా వచ్చిందండి. మంచి బ్రైట్ కలర్, ఫొటోస్కి దానికి కూడా బాగా వస్తుంది. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉంది ఈ చీర. నెక్స్ట్ ఇట్లా వేవీ డిజైన్లో వచ్చిందండి. ఇదెంతండి?
Four five.
Four five. ఇలా కొంచెం రెగ్యులర్ ఇట్లా జాల్ వీవింగు, ఫ్లోరల్ డిజైన్స్ అలా వద్దనుకుంటే ఇలా జిగ్జాగ్ లైన్స్ లెహరియా ప్యాటర్న్ ఉంది. అండ్ ఇది కూడా అగైన్ మనకి మొత్తం కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ టూ కలర్ కాంబినేషన్స్లో. ఇందాక ఈ పింక్ ఒకటి ఓపెన్ చేశాను కదండి, అదే స్టైల్లో మనకి ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ ఉంది. ఇలా గోల్డెన్ లైటిష్ ఎల్లో కలర్స్ అలా కావాలనుకుంటే బార్డర్ చూడండి కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ బాగుంది, మొత్తం కూడా టిష్యూ బేస్ తోటి. ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి.
ఇది five five madam.
Okay, five five శారీస్లోనే ఇంకొక వెరైటీ ఇది ఒకటి ఇందాక మనం ఓపెన్ చేసి చూసాం కదండి, అందులోనే కొంచెం కాంట్రాస్ట్ బార్డర్ తోటి బిగ్ బార్డర్ అండి, చాలా పెద్ద బార్డర్, డబుల్ బార్డర్ స్టైల్ ఇచ్చారు. Mango design weaving, all over zari వీవింగ్తో వచ్చిందండి. ఇది కూడా మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో ఉంది. మీకు చీర క్లియర్ కాంబినేషన్ చూస్తున్నారు, డిజైన్ చూస్తున్నారు కదా, కావాలి అనుకుంటే దాని full picture or video call కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారండి. గోల్డెన్ బ్లూ ఎంపోరియా, ఇదైతే చాలా యూనిక్ అండి, చాలా కాస్ట్లీ పట్టు చీరలాగా ఉంటుంది ఇది.
ఇది ఓపెన్ చేయండి మేడం.
ఎంతండి ఇది?
ఇది five thousand five hundred.
Five thousand five hundred. Five thousand చీరలాగా ఉండదు, కొంచెం కాస్ట్లీ చీర లుక్తోనే వచ్చిందండి. ఇలా వస్తుంది all over tissue base blouse ఇస్తారండి. ఇది ఇంకా ట్రెండింగ్ కలరు. ఈ కలర్లో మనకి ఇంకా ఏం లేదనుకుంటే ఒక మంచి ఆప్షన్. పిల్లలకి ఏదైనా లెహంగాస్ చేయించినా కూడా కలర్ చాలా స్టైలిష్ అండ్ ట్రెండీ లుక్ తోటి ఉంటుంది. సో ఇవన్నీ కూడా యూనిక్ చీరలు అండి. ఈ విధంగా గోల్డెన్ బ్లూ ఎంపోరియాలో లిమిటెడ్ అండ్ స్టైలిష్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. డెఫినెట్గా విజిట్ చేసి తీసుకోవచ్చు. Thank you for watching.